Damera Upender, Dharma teachers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత పది సంవత్సరాల్లో తెలంగాణ విద్యా సూచి ఇండెక్స్ అనేది, ఎడ్యుకేషన్ ఇండెక్స్ బీహార్ కంటే అధ్వానంగా తయారైంది. మరి ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం అనేక మార్పులకు శ్రీకారం చుడతాని చెప్పడాన్ని స్వాగతిస్తున్నాం. అలాగే ఈ మధ్యలో ఏర్పాటు చేసినటువంటి విద్యా కమిషన్ కూడా మేము హర్షిస్తున్నాం. ఆ క్రమంలోనే ఈరోజు యాభై ఐదు వేల మందిని అనేక ఇబ్బందులకు గురి చేసి భార్య ఒకచోట భర్త ఒకచోట పనిచేసేటువంటి ఆస్కారం కల్పించినటువంటి మూడు వందల పదిహేడు జీవోను తక్షణమే రద్దు చేయాలి. దాని మీద ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం వాటి నివేదిక అనేది ఇంతవరకు ఇవ్వడం లేదు. మరి ఆ దిశగా ప్రభుత్వం ఏర్పడడంలో నలభై ఎనిమిది గంటల్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క సంతకం ద్వారా ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరిస్తా అన్నారు. కానీ ఇంతవరకు కూడా ఆచరణ దిశగా అది అమలు కావడం లేదు. పిఆర్సీ దాని గడువు పూర్తయి ఆరు నెలలు కూడా గడిచినా ఇంతవరకు పిఆర్టీ పిఆర్సీ నివేదిక లేదు. అలాగే మూడు వందల పదిహేడు జీవో ఉప మంత్రివర్గ ఉపసంఘం మినిట్స్ లేవు. అలాగే ఐదు డిఏలు ప్రకటించాల్సిన అవసరం ఉన్నది తక్షణమే. కానీ కనీసం రెండు డిఏలైనా ఈ దసరా కానుకగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే విద్యార్థుల మరి చదువుకు సంబంధించి, బోధనకు సంబంధించి పాఠశాలలో అనేక సమస్యలు నెలకొన్నాయి. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చాలా వేలాది పాఠశాలలో టాయిలెట్స్ సరిగా లేవు. బాలికలు మూత్రం పోవాలంటే కూడా ఇబ్బంది పడుతున్నారు. తద్వారా కిడ్నీలు పాడే ప్రమాదం ఉన్నది. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో రూల్ ఆఫ్ రిజిస్ట్రే రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించక మరి స్పోర్ట్స్ కోటాలో అన్యాయానికి గురైన్లు. కేవలం డిఎస్సి మార్కుల ఆధారంగానే స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించినటువంటి వాళ్ళను ర్యాంకులు తీసుకున్నారు. కానీ సపరేట్గా నేషనల్స్ ఆడిన వాళ్ళు, స్టేట్స్ ఆడిన వాళ్ళు స్పోర్ట్స్ కోటాలో అన్యాయానికి గురైన్లు. కాబట్టి ఆ దిశగా వెంటనే సిఎన్డిఎస్సి గౌరవ commissioner and director school education దృష్టి సారించి అందరికీ తగు న్యాయం చేయాలి. ఇలా బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు, మైనార్టీలకు ఎవరికైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎంత శాతం కేటాయించిందో, ఈవెన్ ఈడబ్ల్యూఎస్లో కూడా కొన్ని అవకతవకలు జరిగినాయి. వాటిని అన్నింటినీ సవరిస్తూ ఈరోజు వెరిఫికేషన్ లాస్ట్ చివరిగా ఉన్నందున మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్డర్స్ ఇవ్వబోతున్నారు తొమ్మిదో తారీఖు. కాబట్టి మళ్ళీ గ్రీవెన్స్ ఏర్పాటు చేసి ప్రతి వాళ్ళ సమస్యను రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో తలెత్తిన వివాదాలను పరిష్కరిస్తూ ఉద్యోగార్థులందరికీ, ఎంపిక చేయబడ్డ వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మరి ధర్మ టీచర్స్ యూనియన్గా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇలా కాని పక్షంలో ఈ సమస్యలు తీర్చని యెడల మేము అక్టో పద్నాలుగో తారీఖు నాడు మా రాష్ట్ర కమిటీ కార్యాచరణ ప్రకటిస్తామని కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. దామెర ఉపేందర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ధర్మ టీచర్స్ యూనియన్.